ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
Hi guys, welcome to my channel. మీరు ఆల్రెడీ thumbnail లో చూసినట్టుగానే నేను సెవెన్ డేస్ తిరుమల సేవకి వెళ్ళాను. నేను సేవకి వెళ్ళినప్పుడు నేను ఎలా బుక్ చేసుకున్నాను, ఒక్కదాన్నే ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, గ్రూప్ గా ఎందుకు వెళ్ళలేదు అనేది నేను మీకు ముందు ముందుగా చెప్తాను. అంతకన్నా ముందు ఈ వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ ని మీలో ఎవరన్నా first time చూస్తున్నట్లయితే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది మీ ద్వారా వస్తుంది. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో చాలా మందికి పుషప్ చేస్తుంది యూట్యూబ్. నేను తిరుమల సేవకి బుక్ చేసుకున్నానని చెప్పాను కదా, నేను ఇండివిజువల్ గా వెళ్ళాను, గ్రూప్ గా వెళ్ళలేదు. సెవెన్ డేస్ సేవ వచ్చేసి నాది తిరుమలలోనే ఉంది. అంటే మనం ఆప్షన్ పెట్టుకునేటప్పుడు ఏంటంటే మనం సేవకి వెళ్ళేటప్పుడు మనం త్రీ డేస్ కింద అంటే తిరుపతిలో, ఫోర్ డేస్ పైన తిరుమలలో సేవ చేయాలి. అలా కాకుండా మనం కంప్లీట్ గా సెవెన్ డేస్ సేవ చేయాలనుకుంటే తిరుమలలోనే మనం ఆప్షన్ పెట్టుకోవచ్చు. నేను ఒక్కదాన్నే కాబట్టి నేను కంప్లీట్ సెవెన్ డేస్ వచ్చేసి తిరుమలలోనే పెట్టుకున్నాను. సెవెన్ డేస్ సేవ చేయడానికి నేను ఆ తిరుపతి బయలుదేరాను. నా బస్సు వచ్చేసి టెన్ థర్టీకి. నన్ను మా వారు బస్ స్టాండ్ లో టెన్ థర్టీ టెన్ కల్లా డ్రాప్ చేశారు. కానీ బస్సు వచ్చేసి హాఫ్ అన్ అవర్ డిలే ఉంది. నేను బస్ స్టాండ్ లో కొంతసేపు వెయిట్ చేసిన తర్వాత బస్సు వచ్చింది. బస్ ఎక్కి పడుకుని లేచేసరికి నాకు ఫైవ్ థర్టీ కల్లా తిరుపతి రీచ్ అయిపోయాను. తిరుపతి బస్ స్టాండ్ లో నేను దిగేసేసి మళ్ళీ మా తిరుమల వెళ్ళే బస్సెస్ ఉంటాయి కదా, ఆ బస్సు ఎక్కేసేసాను. ఈసారి ఏం చేశానంటే ఎలక్ట్రికల్ బస్ ఎక్కాను. ఇంతవరకు నేను ఎప్పుడూ ఎలక్ట్రికల్ బస్ ఎక్కలేదు. అంటే ఎలక్ట్రికల్ బస్ వచ్చిన తర్వాత నేను ఇదే first time Tirupati వెళ్ళడం. ఇంతకుముందు ఎప్పుడు ఆర్టీసీ నార్మల్ బస్సెస్ లో వెళ్ళేదాన్ని. ఈ బస్సేనమాట ఎలక్ట్రికల్ బస్సు. ఇది కంప్లీట్ గా ఏసీ బస్. ప్లస్ దీని ఛార్జ్ వచ్చేసి వన్ టెన్ ఛార్జ్ చేశారు నాకు. నేను సెవెన్ థర్టీ కల్లా తిరుమలకి రీచ్ అయిపోయాను. తిరుమలలో బాలాజీ బస్ స్టాండ్ లో దిగేసి అక్కడ సిఆర్ఓ ఆఫీస్ సర్కిల్ ఉంటది కదా, ఇది సిఆర్ఓ ఆఫీస్ సర్కిల్ దగ్గరికి వచ్చి ఫ్రీ బస్ ఎక్కేసి శ్రీవారి సేవా సదన్ దగ్గరకి అని అడిగితే వాళ్ళు మనకి అక్కడ డ్రాప్ చేసేస్తారు. శ్రీ మనకి తిరుమలలో ఉన్న బెస్ట్ ఫెసిలిటీ ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కొండపైన ఈ ఫ్రీ బస్సెస్ యూజ్ చేసుకోండి. మీకు నార్మల్ గా వెహికల్స్ కన్నా కూడా ఇదే బెస్ట్ ఆప్షన్. నేను ఇదే బస్ ఎక్కేసేసి శ్రీవారి సేవా సదన్ దగ్గర డ్రాప్ చేయమని వాళ్ళకి చెప్తే వాళ్ళు నన్ను అక్కడ డ్రాప్ చేశారు. నేను శ్రీవారి సేవా సదన్కి రీచ్ అయిపోయిన తర్వాత మనం అప్లై చేసేసిన, మనం ఆన్లైన్ లో అప్లై చేసుకుంటాం కదా, ఆధార్ కార్డు అప్లై చేసిన జిరాక్స్ మనం చూపిస్తే వాళ్ళు మనకి స్లిప్స్ లాంటివి ప్రొవైడ్ చేస్తారు. శ్రీవారి సేవా సదన్ వచ్చేసి వెంగమాంబకి పక్కన ఉంటదండి.
లేకపోతే వరాహస్వామి బిల్డింగ్ కి ఆపోజిట్ ఉంటది. మీలో ఎవరికన్నా సేవా సదన్ తెలియకపోయినా నేను మీకు గుర్తు రావడానికని చెప్తున్నాను. వెంగమాంబకి ఆ ఆపోజిట్ లో, అలాగే వరాహస్వామికి ఆపోజిట్ లో ఉంటది. సేవా సదన్కి వచ్చేసిన తర్వాత ఇక్కడ టూ బిల్డింగ్స్ ఉంటాయండి, Seva Sadan one and Seva Sadan two. Seva Sadan one వచ్చి ఉమెన్స్ కి, సేవా సదన్ టూ వచ్చేసి జెంట్స్ కి అనమాట. సేవా సదన్ టూ లో ఏంటంటే రిజిస్ట్రేషన్ కౌంటర్ అంతా సేవా సదన్ టూ లో ఉంటది. మనం బిల్డింగ్ లోకి ఎంటర్ అయిన తర్వాత మనం ఆధార్ కార్డు, మనం బుక్ చేసిన జిరాక్స్ చూపిస్తే వాళ్ళు మనకి ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ తో పాటు మనకి కౌంటర్ మనకి నెంబర్ రాసిస్తారు అనమాట, మనది టోకెన్ నెంబర్ ఎంత అని. ఆ టోకెన్ నెంబర్ వైజ్ గా మనం వెళ్తే మనకి ఫోటో తీసి మనకి ఐడి కార్డు ఒకటి క్రియేట్ చేసి ఇస్తారు. ఆ ఐడి కార్డు తీసుకున్న తర్వాత స్కార్ఫ్ అలానే ఐడి కార్డు ట్యాగ్ ఒకటి ఇస్తారు. ఆ ట్యాగ్ తీసుకుని మనం సేవా సదన్ వన్ బిల్డింగ్ కి వచ్చామంటే ఇక్కడ మనకి అదే స్లిప్ చూపిస్తే మనకి లాకర్ అండ్ కీస్ ప్రొవైడ్ చేస్తారు. ఆ కీస్ తీసుకుని నేను లోపలికి వచ్చేసాను. ఈ హాల్ అంతా ఎలా ఉందంటే డార్మేటరీ లాగా ఉంది. నేను first time అండి సేవకు రావడం, ఇదే చూడడం అన్నమాట. ఒక పెద్ద హాల్ అంతా డార్మేటరీస్ లాగా బెడ్స్ వేసి ఉన్నాయి. పక్కనే మనకి లాకర్స్ ఇస్తారనమాట. మనకి కీస్ ఇచ్చేటప్పుడే మన లాకర్ నెంబర్ ఏది అనేది చెప్తారు కదా, ఆ లాకర్ నెంబర్ బెడ్ మీద కూడా సేమ్ లాకర్ నెంబరే ఉంటది. ఆ బెడ్ ఆ లాకరు మనదే. ఆ లాకర్స్ అవి యూజ్ చేసుకుని మన బ్యాగ్స్ అన్ని దానిలో పెట్టేసుకుని నేను లగేజ్ అంతా లోపల పెట్టేసి ఫ్రెష్ అయిపోయి బయటకు వెళ్ళి టిఫిన్ అది చేద్దామని చెప్పి బయటకు వెళ్ళాను. ఇదంతా జరిగేసరికి అరౌండ్ టెన్ అయింది. టెన్ అయిన తర్వాత నేను మళ్ళీ సేవా సదన్ టూకి వెళ్ళి నా ఏమన్నా డ్యూటీస్ ఉన్నాయా, ఎక్స్ట్రా సేవస్ ఏమన్నా ఉన్నాయా అని కనుక్కుందామని వెళ్దామని అనుకున్నాను. ఈ వీడియోస్ అన్ని నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఇక్కడ నుంచి ఏం జరిగిందనేది. నెక్స్ట్ వీడియోలో ఫస్ట్ డే సేవ నేను ఏం చేశాననే వీడియో నేను మీతో షేర్ చేసుకుంటాను. Thank you for watching. Bye.